హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel Radhakrishna. ఈరోజు సామలు నానబెట్టుకుంటున్నాను. యాక్చువల్గా మార్నింగ్ నానబెట్టుకుంటున్నాను నైట్ కోసమని. ఏ చిరుధాన్యాలైనా సరే ఎప్పుడైతే మనము వండుకోవాలనుకుంటున్నామో దాని ముందు రోజు కానీ, అంటే ఇప్పుడు నేను నైట్ తినాలనుకుంటున్నాను కాబట్టి మార్నింగ్ నానబెట్టుకుంటున్నాను. అదే మీరు మార్నింగ్ తినాలి అనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి. ఏదైనా సరే, ఏ చిరుధాన్యమైనా సరే ఎనిమిది గంటలు అనేది నానాలి. ఎందుకంటే చిరుధాన్యాల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా ఎక్కువసేపు నానేస్తే బాగా డైజెషన్ అవుతుంది అనమాట. ఇంకోటి, ఇది పిల్లలకు కూడా పెట్టొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సిక్స్ టు సెవెంత్ మంత్ వచ్చింది అన్నప్పుడు ఈ సెర్లాక్ ఎలాగా తినిపిస్తారు కాబట్టి సెర్లాక్ బదులుగా ఉగ్గు, ఇంకా రాగి అంబలి, నెక్స్ట్ ఈ చిరుధాన్యాలు చేస్ చేసిన దాంతో కూడా తినిపిస్తారు. నేను రీసెంట్గానే తెలుసుకున్నాను మన యూట్యూబ్లో వీడియోస్ చూసి. ఇప్పుడు నేను బాబు కోసమని ప్రిపేర్ చేస్తున్నాను, ప్లస్ నా కోసమని కూడా చేసుకుంటున్నాను. బాబు కంటే ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతాయి, మిగతాదంతా నేను ఇప్పుడు నైట్ వండుకుంటున్నాను కాబట్టి రేపు మార్నింగ్ దీన్ని నేను తీసుకుంటాను అనమాట బ్రేక్ఫాస్ట్లోకి. ఆ వీడియో నేను నెక్స్ట్ పెడతానమాట. ఎడిట్ చేసి అదంతా పని ఉంటుంది కాబట్టి కొంచెము లేట్ అవుతుంది వీడియో పెట్టినప్పటికి. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇది ఎలా వండుతానో ఒకసారి చూసేయండి. నేను ఒక గ్లాస్తో, చాలా చిన్న గ్లాసు, అది యాక్చువల్గా సరిపోతుందనమాట నాకు. ఆ గ్లాస్తో సామలు తీసుకున్నాను. సామలు మునిగేంత వరకు ఎక్స్ట్రా వాటర్ కూడా వేసుకోవచ్చు. మునిగేంత వరకు వాటర్ వేసుకొని వదిలేయాలన్నమాట. ఒక ఎనిమిది గంటలు నానిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక్కసారి వాష్ చేశాను. టూ త్రీ టైమ్స్ మనము రైస్ ఎలా వాష్ చేస్తామో అలా చేయాల్సిన అవసరం లేదు, కేవలం ఒక్కసారే చేస్తాను. ఇంకా చెప్పుకోవాలి అంటే వాటర్ వేసేసి, అంటే మంచినీరు వేసేసి దానిపైన ఏదైనా గాలి వెళ్ళేటట్టు మంచి సన్నటి క్లాత్ ఏదైనా కప్పేసుకుంటే ఆ వాటర్తో కూడా కుక్ చేసేసుకోవచ్చు, కడగాల్సిన అవసరం కూడా లేదు. కానీ నేను ఒకసారి అయితే కడుగుతాను, ఎందుకంటే మనము ప్లాస్టిక్ దీని నుంచి తీసాం కాబట్టి, ప్లాస్టిక్ కవర్ నుంచి తీసాం కాబట్టి ఒకసారి వాష్ చేస్తాను అనమాట. వాష్ చేసి ఇక నా స్టవ్ పైన పెట్టేశాను. బాగా మెత్తగా ఉడకాలి. బాగా మెత్తగా ఉడికితే మాత్రమే మనము తీసుకోవాలన్నమాట. బాగా ఉడికిపోయిన తర్వాత దీన్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకున్నాను. కొంచెం చల్లారి పెడుతున్నాను బాబు కోసం అనమాట. ఇది సైడ్కి తీసాను. ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ ఇందులో కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు దీన్ని సైడ్కి తీసుకొని కొంచెం చల్లారింది కదా, దీన్ని మిక్సీ పట్టేస్తాను అనమాట. మిక్సీ పట్టేసి ఒకసారి మీకు చూపిస్తాను. అది క్రీమ్లా చేస్తాను. ఇప్పుడు ఇది కొంచెం కొంచెంగా పిల్లలకి తినిపించడమే, అంతేని. చాలా ఈజీ, అందరూ ట్రై.